Hi friends, D J Kondareddy welding works YouTube channel. మామూలుగా సిమెంట్ రేకులకు వచ్చేసరికి వాటర్ లీకేజ్ అవుతుందని చెప్పేసి జిందాల్ బ్లూ రేకులు వేస్తున్నాం అనమాట. కటింగ్ చేస్తాం. స్టార్టింగ్ కట్ చేసిన వచ్చి ఎల్ షేప్ తిప్పేసి రేకుల పైకి పైపులు వేసాం. రెండు అంగుళాల పైపులు కింద నుంచి ఒక తొమ్మిది అంగుళాల ముక్క తీసి పైకి తొమ్మిది అంగుళాల ముక్క వేసాం, వెల్డింగ్ చేసాం. ఈ ముక్క అయిపోయిన నెక్స్ట్ సైడ్ వెల్డింగ్ చేస్తాం అనమాట. అడ్డం వచ్చేదానికి పన్నెండు పన్నెండు పద్ పద్నాలుగు ఫీట్లు, నిలువ వచ్చేదానికి పదహారు ఫీట్లు, ఒక ఫీటు వచ్చేదానికి అంగుళం, ఒక ఫీట్ వచ్చేదానికి బెండింగు పదిహేడు ఫీట్లతో వెల్డింగ్ వర్క్స్ అయిపో వచ్చేసింది. గాలి కొట్టేసాం. నెక్స్ట్ వచ్చేదానికి రేకులు వేయబడింది. దీనికి హైలైట్ ఏంటంటే రేపు గాలి బాలి కొట్టినా కానీ రేకులు పైకి లేకోకుండా పైపు లేకోకుండా బాడీకి బెజ్జం వేసి ముక్క ఎల్ షేప్లో తీసేసి వెల్డింగ్ చేసాం అనమాట. అప్పుడు రేకులు పైకి అనేది లెగ లెగిసే అవకాశం ఉండదు, రేపు రేకులు లేసే అవకాశం ఉండదు అన్నమాట. అందువల్ల సైడ్ వెల్డింగ్ చేసాం. వెల్డింగ్ చేసిన వల్ల రేపు రేకులు ఏమైనా గాలి బాలి కొట్టినా లేకపోతే అయిపోవచ్చింది. అయితే మాత్రం సైడ్ కూడా సైడ్లు కొడుతున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఇటు పక్క వచ్చేదానికి ముక్కేసి వెల్డింగ్ చేస్తున్నాం అనమాట.
అయితే
పైన రేపు గాలి బాలి కొట్టిన లగవకుండా పైపు. కొంతమంది ఏం చేస్తారంటే పైపును అలాగా పెట్టేసి వెల్డింగ్ చేయకుండా వదిలేసేస్తారు. గాలి బాలికి లేచి లేచి తిరగబడిపోతూ ఉంటాయి అనమాట. ఆ టైపు కాకుండా ముక్క పెట్టి వెల షేప్లో బాడీకి అదే పెట్టగోడకి బెజ్జం వేసి పైకి ముక్క పెట్టి వెల్డింగ్ చేసామన్నమాట. పైపు అనేది పైకి లగవకూడదు, పైకి లగవకుండా గట్టిగా చేసే పని అయితే మాత్రం. నెక్స్ట్ ఈ పని అయిపో వచ్చేసింది. ఇక రేకులు ఎక్కించే మనం చేద్దాం అనమాట. చూస్తూనే ఉన్నాను friends, D J D J Kondareddy welding works YouTube channel. Okay friends, పని అయితే అయిపోవచ్చింది. దగ్గర దగ్గరగా బోర్ చేసిన కానీ రేకులు వేసేస్తాం. రేకులు వేస్తాం కూడా అయిపోవచ్చింది. ఒక సైడ్ ఎక్కించాము రేకులు, రెండో సైడ్ కూడా ఎక్కిస్తాం. ఎందుకంటే
హాయ్ ఫ్రెండ్స్, ఇది వర్షం పడుతుందని చెప్పేసి డబుల్ కప్పేస్తున్నాము. మా ఓడి మాత్రం ఒళ్ళు అలిసిపోయిన ఆకలి అవుతుంది అంటున్నాడు. ఈ లైన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఈ లైన్ ఉంది క్రాసింగ్ అనమాట. ఇది మొత్తం వచ్చేదానికి మా వాళ్ళ కింద రేకులు అందిస్తున్నారు.
రాని రాని
బోల్ట్ ఫిట్టింగు.
అదిగో కుర్రోళ్ళు లేపడతా ఫస్ట్.
ఈ ఎదవైతే మాత్రం తటావిడి చేసేస్తున్నాడు. వాళ్ళు మాత్రం కొద్దిగా నిదానం లేపుతున్నారు రేకుని.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇది రేఖ చేసాం, క్రాస్ మట్టం కూడా వేసాం ఎల్ సైపు.
इसमें.